శ్రీకాంత్ ఊహ.
Okay, next.
అసలు నా క్యారెక్టర్ తెలిసి కూడా ఇవన్నీ అడుగుతారు. జీవిత రాజశేఖర్ గారు చివరికి వెంకన్నతో కూడా చెప్పిస్తున్నారు మీరు.
ఇగో లాస్ట్కి వెంకన్నను కూడా మేము మార్చగలుగుతాం.
నేను ఇంకో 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 సినిమా పేరు చెప్పనా?
సార్ వద్దు సార్, మాకు వద్దు సార్.
చెప్తా.
చెప్పండి.
కిరణ్ అబ్బవరం వాళ్ళ ఆవిడే, ఆ పేరు గుర్తులేదు నాకు అమ్మాయిది. అతను కాదమ్మా, కాదు కాదు, తను కూడా తంది లవ్ మ్యారేజ్.
పాపం ఎవరో మనసులో పెట్టుకొని ఉంటారు ఆన్సర్ చెప్పు సార్. తెలుసు నాకు, రహస్య గారు అండ్ అది అనట్లేదులేండి, ఇవ్వండి మీరు.
మరి ఇంకెందుకు, అదేగా నేను చెప్పా ఇప్పుడు.
ఓకే, మీరు చెప్పండి. పర్లేదు మీరు చెప్పండి. మీరు యూనిట్ కాదా? మీరు ఈ సినిమాలో భాగం కాదా కదా? మీకు తెలిసిన
అవును,
లవ్ మ్యారేజ్ చేసుకున్న సెలబ్రిటీ కపుల్ పేరు చెప్పండి.
మీది
సెలబ్రిటీ ఏంటి?
అమ్మా నీ పరిస్థితి ఏంటి అసలు ఇంతకీ?
నేను లవ్ మ్యారేజే, నేను కూడా సెలబ్రిటీయే. శ్రవంతి ప్రశాంత్.
అయిపోయిందా?
అయిపోయింది.
ఓకే.
శ్రవంతి ప్రశాంత్ అండి.
అయ్యయ్యో దేవుడా. ఓకే, మీరు మీది కాకుండా మీకు బాగా నచ్చిన సెలబ్రిటీ కపుల్ ఎవరిదో చెప్పండి, లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళది.
అంటే ఎవరిది చెప్తే ఏమవుతుందండి?
మీ ఫేవరెట్ ఏదై ఉంటుంది, మీకు టక్కు మనకు గుర్తొచ్చింది చెప్పండి పోనీ.
నాకు చరణన్న ఉపాసన గారు బాగా అనిపిస్తుంది.
నైస్. చిక్రీ చిక్రీ. మీరు?
విజయనిర్మల గారు, కృష్ణ గారు.
అరే వా, అక్కడికి వెళ్ళారు.
My favourite couple all time.
Thank you. And ఇప్పుడు మా సాయి మార్తాండ్ గారు, సో మీకు ఇష్టమైన లవ్ మ్యారేజ్ చేసుకున్న సెలబ్రిటీ కపుల్ ఎవరో చెప్పండి.
మహేష్ బాబు గారు, నమ్రత.
మహేష్ బాబు గారు అండ్ నమ్రత. ఎవరి ఏజ్కి తగ్గట్టు వాళ్ళు చెప్పుకుంటున్నారు సార్, పాపం అందరు ఆన్సర్లు మీరే చెప్పేస్తున్నారు. ఇక్కడ మా సినిజిత్ బ్లాక్ బస్టర్ ఆల్బమ్ అందించారు లిటిల్ హార్ట్స్కి. మా సింజిత్
సేమ్ ఆన్సర్.
కాపీ కొట్టడానికి లేదు అట్లా, సేమ్ ఆన్సర్.
క్వశ్చన్ ఏంటండి?
క్వశ్చన్ ఏంటా? అప్పటి నుంచి ఏం విన్నారు మీరు? లవ్ మ్యారేజ్ చేసుకున్న సెలబ్రిటీ కపుల్ పేరు చెప్పండి.
ఇంకా పెళ్ళి అవ్వలేదండి వాళ్ళకి.
ఇంకా పెళ్ళి అవ్వలేదా వాళ్ళకి?
ఇప్పుడు చేసుకుంటారు ఇంకా.
ఓ అందుకే మీరు అందరు కలిసి లిటిల్ హార్ట్స్ తీసిండ్రు. అసలు ఒక్కొక్కరు ఒక్కొక్క ఆన్సర్ చెప్పండి. ఓకే, ఇప్పుడు మా రాజుకిద్దాం. సో ఇప్పటి వరకు లవ్ మ్యారేజ్ చేసుకున్నటువంటి సెలబ్రిటీ కపుల్, మీ favourite couple?
Virat Kohli and Anushka Sharma.
Virat Kohli and Anushka Sharma. Okay, మా రాంబాయ్ ఫ్లైట్ లేట్ అయింది ఈవిడిది, ఇప్పుడే వచ్చారు ఈవిడ. మా Tejaswirao, welcome to the event.
Thank you so much అండి. So sorry for the delay.
Okay <laughs> okay, me favourite love marriage చేసుకున్న కపుల్ ఎవరు?
Ranveer Singh, Deepika Padukone.
Ranveer Singh, Deepika Padukone. ఈ వీళ్ళు ఇక్కడ లేరండి, మొత్తం బాలీవుడ్కి వెళ్ళిపోయారు. తెలుగులో చెప్పట్లా వీళ్ళు ఎవరు. ఇప్పుడు మా మిట్టపల్లి గారు, నాకు తెలుసు మీరు మీ వైఫ్ది లవ్ మ్యారేజ్ అని చెప్పి, అది కాకుండా వేరే పేరు ఏదైనా చెప్పండి.
ఏం చెప్పాలి?
మీకు ఇష్టమైన లవ్ మ్యారేజ్ చేసుకున్న సెలబ్రిటీ కపుల్?
సుచిత్ర చంద్రబోస్ గారు.
ఓ ఓకే, మీరు సంగీతం నుంచి వచ్చారు. ఓకే.
మా వేణన్న కూడా.
ఓహో, ఆయన కూడా లవ్ మ్యారేజ్, అందుకేనా ఇంత పెయిన్ఫుల్ లవ్ స్టోరీలన్నీ మాకు అందిస్తూ ఉన్నారు. అటుపక్క ఏరీనా కనిపించట్లేదు, ఏరి? ఓహో, విరాట పర్వం అని అంత పెయిన్ఫుల్ లవ్ స్టోరీని మాకు చూపించి ఇప్పుడేమో దాక్కోకండి, ఇలా రండి మీరు, మీ నుంచే మొదలైందా ఇది? ఇలా రండి మీరు, ఇక్కడ రండి. ఓకే, మీకు ఇష్టమైన సెలబ్రిటీ లవ్ మ్యారేజ్ చేసుకున్న కపుల్ పేరు చెప్పండి పక్క నుంచి. అయ్యయ్యో దేవుడా.
Mahesh Babu, Namrata Shirodkar.
Okay, thank you. అక్కడ ఆల్రెడీ చెప్పేశారు, మాకు అర్థమైంది.